అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలో 29వ అధ్యాయంలో ఉన్నాం. అంబీరసుడు దుర్వాసుని పూజించుట ద్వాదశి పారాయణం గురించి తెలుసుకుందాము. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబీరజునకు అభయం ఇచ్చి ఉభయులను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైపోయినది అని చెప్పి తిరిగి మళ్ళా అంబీరజుడు తర్వాత ఏమి చేసెనో చెప్పెను. ఆ తర్వాత అంబీరజుడు దుర్వాసుని పాదాలపై బడి దండ ప్రణామములు ఆచరించి పాదములు కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ్ణి సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తుడనై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టముకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుటచే నాకు ఆతిథ్యమివ్వాలని ఆహ్వానించితిని. కాన నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతజ్ఞుణ్ణి చేయుము. మీరు దయార్థ హృదయులు. ప్రథమ కోపముతో నన్ను శపించినను మరలా నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రమును కూడా చూచు భాగ్యము నాకు కలిగినది. అందువలన నేను మీకు రుణపడిపోయి ఉంటాను. ఓ మహానుభావ, నా మనస్సు ఎంతో సంతోషంతో ఉండుట చేత మిమ్మల్ని ఏ విధంగా స్తుతించాలో నా నోట కూడా మాట రాకుండా ఉన్నది. నా కన్నుల వెంట వచ్చే ఆనంద బాష్పాలతో మీ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకా రుణపడిపోయే ఉందును. కాన ఒక పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠుల యందు ఆ శ్రీమన్నారాయణు యందు మనస్సు గలవాడనై ఉండేటట్లుగా నన్ను ఆశీర్వదించమని ప్రార్థించి సహాపక్తి భోజనంకు దయచేయమని ఆహ్వానించెను. ఈ విధముగా తన పాదాలపై బడి ప్రార్థించుచున్న అంబీరజుణ్ణి ఆశీర్వదించి, రాజా, ఎవ్వరూ ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవ్వరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారం చేసుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు తెలియజేయుచున్నవి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానమైనావు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగుట వలన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించుటలేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పకుండా నెరవేర్చదును. పవిత్ర ఏకాదశిలో వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపం కలగజేసినందులకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించితిని. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనం చేయుట నా మహద్భాగ్యము కాక మరి ఒకటి ఏమీయూ కాదు అని దుర్వాస మహాముని పలికి అంబీరజుడి అభిష్టం ప్రకారం పంచభక్ష పరమాన్నాలతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని పరిపరి విధములుగా ప్రశంసించి అంబీరజుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమానికి వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగింది. కాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎట్టిదో మహత్యము గలదో గ్రహించితివి కదా. ఈ ద్వాదశి దినము నాడు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరమందున్న శేషశయ్యపై నుంచి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటాడు. అందుకే ఈ రోజుకు అంతటి శ్రేష్టత మహిమగలది. ఈ దినమును చేసిన పుణ్యఫలము ఇతర దినములలో చేసిన పంచదానముల పుణ్యఫలము కంటే రెట్టింపు కలుగును. ఏ మనుజ్యుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున సూక్ష్మోక్త ఉపవాసం ఉండి పగలెల్లా హరినామ సంకీర్తనలతో గడిపి ఆ రాత్రంతయు పురాణం చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి రోజున తమ శక్తి కొలది శ్రీమన్నారాయణుడికి ప్రీతి కొరకు దానములు ఇచ్చి బ్రాహ్మణులతో గుడి భోజనం చేయునో అట్టివారి సర్వపాపములు ఈ వ్రత ప్రభావం చేత పటాపంచలవును. ద్వాదశి దినమున శ్రీమన్నారాయణుడు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నను ఆ గడియలు దాటకుండానే భుజింపవలెను. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలని ఉండాలని కోరిక ఉంటుందో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండునూ చేయవలెను. ఏ ఒక్కటియు విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములా శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయపడకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షంగా మారుతుందో అదే విధముగా కార్తీక మాసంలో నియమానుసారముగా ఏ కొంచెం పుణ్యం చేసినా గాని అది అవసాన కాలంలో యమదూతల పాలు కానివ్వకుండా కాపాడును. అందులకే ఈ కార్తీక వ్రతమును చేసి దేవతలుగాన సమస్త మానవులు తరించిరి. ఈ కథ ఎవరు చదివినను లేక వినినను సకల ఐశ్వర్యాలు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అత్రి మహాముని అగస్త్యునకు బోధించిరి. 29వ రోజు పారాయణం సమాప్తం. 30వ అధ్యయనం గురించి రేపు చదువుకుందాం.